హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన Vijayawada లో ఉన్న సుజిని ఫ్యాషన్స్కి అయితే వచ్చేసాము. సో వీళ్ళకి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో అయితే ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. మంచి మంచి కలెక్షన్స్ అయితే షేర్ చేశారు. అంతేకాదండి, సింగిల్ శారీ తీసుకుని ఎక్కడికైనా కొరియర్ చేస్తారు. డైరెక్ట్ వాకిన్ కూడా ఇచ్చారు. సో డైరెక్ట్గా వెళ్ళి కూడా మీరు విజిట్ చేసి కలెక్షన్ చెక్ చేసుకుని హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. కలెక్షన్ అయితే చాలా బాగుంది, అస్సలు మిస్ అవ్వద్దు. అండ్ కొరియర్ ఫెసిలిటీ ఉంది కాబట్టి యూజ్ చేసుకోండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
హాయ్ అండి, నమస్తే. Welcome to Sujini fashions. మాది Vijayawada, Lunacenter, Ajit singh nagar. ఈ రోజైతే మేము బ్యూటిఫుల్ కలెక్షన్ చూపిస్తున్నాం. ఆన్లైన్, ఆఫ్లైన్ మేము సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాము. ఆఫ్లైన్ అయినా డైరెక్ట్ గా రావచ్చు.
ఆఫ్లైన్ అయినా రావచ్చు, రాలేకపోతే సింగిల్ శారీ కూడా కొరియర్ ఉంది. ఈ రోజు వీడియోలో ఏం షేర్ చేస్తున్నారండి?
ఈ రోజు వచ్చేసి స్పేస్ సిల్క్ అండి. ఇది space silk sari.
space silk sarees Plain అన్నమాట. మొత్తం యంగ్స్టర్స్ కోసం అండి. ఇప్పుడు వినాయక చవితి వస్తుంది కాబట్టి స్మాల్ బోర్డర్, లేస్ బోర్డర్ అయితే అటాచ్ అయింది. మంచి మంచి కలర్స్ అండి. స్కై బ్లూ ఉంది, gold, violet, brown, light orange shade అండి, మెజంతా పింక్ లాగా వచ్చింది. ఇదైతే ఒక శారీ ఓపెన్ చేద్దామండి. ఒక శారీ కూడా చక్కగా ఓపెన్ చేస్తున్నారండి, మీరు చూసుకోవచ్చు. సుజిని కలెక్షన్స్ అంతే కదండి, Sujini fashions మన Vijayawada అండి.
Sujini fashions.
వీళ్ళ అడ్రస్ అయితే నేను డిస్క్రిప్షన్ లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. నియర్ బై ఉంటే కూడా చక్కగా డైరెక్ట్ గా వచ్చి విజిట్ చేసి తీసుకోవచ్చండి. రాలేకపోతే కొరియర్ కూడా చేస్తారు. ఇప్పుడు ఒక శారీ అయితే ఓపెన్ చేసామండి. ఇది వచ్చేసరికి మంచి గోల్డ్ కలర్ కాంబినేషన్ తో బీడ్స్ బోర్డర్ వచ్చింది అనమాట.
కదరానా లేస్ వచ్చింది.
ఓకే, ఇదంతా శారీ.
కదరానా లేస్ వచ్చి
పళ్ళు అండి.
పళ్ళు కూడా సేమ్ ఇలాగే లేస్ వస్తుంది.
ఓకే
శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే, పళ్ళు.
పళ్ళు ఇదిగోండి,
బ్లౌజ్ ప్లేన్ వస్తుందా లేకపోతే ఎట్లా అండి?
ప్లెయిన్ వచ్చి కదరానా లేస్ ఇస్తాడు మేడం.
ఓకే
హ్యాండ్స్ కదరానా లేస్.
ఓకే, హ్యాండ్స్ కూడా లేస్ వస్తుంది. ఎంత పడుతుందండి అసలు ఇది ప్రైస్?
ఇది వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ పడుతుంది plus shipping charges
Eight fifty rupees, over shipping charges extra. Five colours వచ్చాయి అంతేనండి.
అంతే.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసి క్రేప్ అండి, Crepe sarees.
Mysore crepe sarees. Okay
ఇవి వచ్చేసి బెనారసి పట్టు బ్లౌజ్ వస్తుంది. మొత్తం శారీ మొత్తం ఇలా వీవింగ్ వస్తుంది. నేను ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు.
okay,
colour combination అయితే చాలా బాగుంది. క్వాలిటీ వైజ్ గా కూడా చాలా బాగుందండి.
మనకి బ్లౌజ్ వచ్చేసరికి వీవింగ్ వస్తుందండి, బెనారస్ వీవింగ్ అన్నమాట.
బెనారస్ వీవింగ్ వస్తుంది.
ఒక శారీ కూడా చక్కగా ఓపెన్ చేస్తున్నారండి. మంచి వైలెట్ షేడ్ అండి. ఈ మధ్య షేడ్ అయితే బాగా ట్రెండ్ అవుతుంది. వీడియోని లైక్ చేయండి అండి, షేర్ చేయండి. కొరియర్ ఉందండి, స్పెషల్లీ చక్కగా యూజ్ చేసుకోవచ్చు.
పళ్ళుకి ఇలా టాజిల్స్ కూడా ఇస్తారండి.
ఓకే,
శారీ మొత్తం ఇలా జరీ వీవింగ్ వస్తుంది.
వావ్, మనకి టాప్ లో బాటమ్ లో ఇలా జెరీ లైన్స్ వచ్చాయండి. మిడిల్ పార్ట్ మాత్రమే మనకి ప్లెయిన్ గా వచ్చింది. ఇప్పుడు ఇదే ట్రెండ్ అండి.
బ్లౌజ్ వచ్చేసి ఇలాగా బెనారసి బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇస్తారు.
కాంట్రాస్ట్. ఎంత పడుతుందండి ఇది?
ఇది ఎయిట్ ఫిఫ్టీ పడుతుంది madam.
Eight fifty rupees. Okay
Colours వచ్చేసి ఇవి.
okay dark green colour, navy blue, mango green, sky blue and maroon colour అండి. ఏ శారీ అయినా eight fifty rupees only.
ఇది వచ్చేసి మాష్ మెలాన్ క్వాలిటీ వస్తుందండి.
Marshmallow sarees. Okay,
మాష్ melon saris. దీనికి ప్రింట్ ప్లస్ జరీ వస్తుంది, రెండు వస్తాయి. పటోలా డిజైన్ ఇది.
patola pattern వస్తుంది.
సెల్ఫ్ చెక్అవుట్ వస్తుంది. శారీ మొత్తం ఇలా సెల్ఫ్ చెక్అవుట్ కింద వస్తుంది.
ఓకే ఓకే
దీంట్లో వచ్చేసి డిఫరెంట్ మంచి షేడ్స్ అయితే ఉన్నాయి మన దగ్గర.
కలర్స్ అయితే చాలా క్లియర్ గా చూపిస్తున్నామండి. నచ్చిన వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని సెండ్ చేయండి. వాళ్ళ వాట్సాప్ నెంబర్ అయితే వీడియో మీద డిస్ప్లే అవుతుందండి. ఆ నంబర్ కి సెండ్ చేస్తే శారీ అనేది అవైలబిలిటీ ఉందా లేదా చెక్ చేసి చెప్తారు. ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నారు.
నేను ఒక శారీ ఓపెన్ చేస్తున్నాను.
ఓకే
ఇదిగోండి, ఇది గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్.
ఓకే
మనకి ఇలాగా మొత్తం శారీ మొత్తం ఇలా జరీ వస్తుందండి.
జరీ వస్తుంది.
జరీ బుట్ట బుటీస్ వస్తాయి ఇలాగా.
ఓకే,
ఇదేమో ప్రింట్.
మనకి బోర్డర్ కూడా ఇక్కత్ బోర్డర్ టైప్ లో వచ్చిందండి. సూపర్ ఉందండి ఈ శారీ. ఎంత పడుతుందండి అసలు ఇది ప్రైస్?
ఇది వచ్చేసి నైన్ హండ్రెడ్ పడుతుంది.
తొమ్మిది వందలు. ఇది పళ్ళు పాట.
ఇది పళ్ళు పార్ట్, రెడ్ కలర్ పళ్ళు పార్ట్ వచ్చింది.
ఓకే,
పళ్ళులో కూడా ఇలా జరీ బూటీస్ ఇస్తారు. బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ వస్తుంది.
contrast.
Contrast red colour ఇచ్చారు. మనకి జరీ బూటీస్ బ్లౌజ్ కి ఇస్తారు.
ఓకే
ఇది క్వాలిటీ అయితే మాత్రం హెవీ క్వాలిటీ అండి, చాలా బాగుంటుంది. సెల్ఫ్ చెక్అవుట్ కింద వస్తుంది. క్రేప్ అండి. దీనికి వచ్చేసి జరీ వీవింగ్ కంచి బార్డర్ వస్తుంది.
okay ఓకే
ఈ శారీ నేను ఓపెన్ చేసి చూపిస్తా. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. ఇది వచ్చి orange and pink.
super. Orange and pink combination బాగుందండి. మనం వినాయక చవితికి సూపర్ యూజ్ అండి. ఇదైతే మంచి ట్రెడిషనల్ లుక్ వస్తుంది కట్టుకున్న తర్వాత మాత్రం షూర్లీ.
ఇది పళ్ళు పార్ట్, ఇది ఆరెంజ్ కలర్.
ఇది వచ్చి పళ్ళు పాట. ఓకే,
బ్లౌజ్ వచ్చేసి ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ వస్తుంది. ఓకే,
చిన్న చిన్న బుటీస్ వచ్చేసి ఆ, జరీ వీవింగ్ ఇచ్చారు.
ఎంత పడుతుందండి అసలు ఇది?
ఇది వచ్చేసి nine hundred
Nine hundred plus courier charges extra, shipping extra అన్నమాట.
extra. వీటిలో అయితే మన దగ్గర డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ అన్ని బాగున్నాయి.
ఓకే, ఒకసారి కలర్స్ కూడా డిస్ప్లే చేస్తున్నారు, చక్కగా చూసుకోవచ్చండి.
Orange and blue combination,
Okay,
sky blue and royal blue అంటారు,
violet. Okay, violet border వచ్చింది, రెడ్.
రెడ్,
ఇదైతే గ్రీన్ కలర్ అండి, మ్యాంగో గ్రీన్ లాగా వచ్చింది.
ఇది గ్రీన్ కలర్.
ఇది red and green colour
సూపర్ అండి. Green. Okay, ఏదైనా nine hundred.
nine hundred. ఇది ఇది వచ్చేసి బటర్ఫ్లై డిజైన్ వస్తుంది.
Space silk.
పర్స్ కట్ వర్క్ వస్తుంది. శారీ మొత్తం ఇలా పర్స్ కట్ వర్క్ వస్తుంది.
ఓకే,
కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తారు. దీన్ని నేను ఓపెన్ చేసి చూపిస్తాను. దీంట్లో అయితే మనకి డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. శారీ మొత్తం ఇలాగా బటర్ఫ్లై డిజైన్ వస్తుంది. ఇది
సూపర్ అండి, భలే ఉంది నాకు ఈ శారీ. మనకి వీడియోలో కంటే కూడా ఒరిజినల్ గా షైనింగ్ బాగా తెలుస్తుందండి శారీ మాత్రం.
చాలా లైట్ వెయిట్ కూడా ఉంటుంది.
ఓకే,
బ్లౌజ్ వచ్చేసి ఇలాగా కాంట్రాస్ట్
కాంట్రాస్ట్.
బ్లౌజ్ కూడా మనకి పర్ల్స్ డిజైన్ ఇస్తారు.
ఒరిజినల్ కలర్ అయితే ఇది పికాక్ గ్రీన్ అలా వస్తుందండి. ఓకే, ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ అన్నమాట. Mustard yellow colour with border అండి. ఎంత పడుతుందండి?
ఇది వచ్చి నైన్ ఫిఫ్టీ పడుతుంది shipping.
Nine fifty plus shipping extra. ఈ వీడియోలో ఏ శారీ అయినా మీరు పర్చేస్ చేసుకోవచ్చు అండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రాగా పే చేయాల్సి ఉంటుంది. ఎంత ఏంటి అనేది మీరు వాళ్ళని అడిగితే చక్కగా రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వాళ్ళు చెప్తారండి. ఈ శారీలో కలర్ కాంబినేషన్స్ కూడా చూద్దాం. ఫుల్ ట్రెండింగ్ నడుస్తుంది ఈ కలర్ అయితే వైలెట్ అండి. వైలెట్ కి ఎల్లో అన్నమాట. ఇప్పుడు వినాయక చవితికి కోలాటం వేయడానికి గ్రూప్స్ ఉంటాయి కదా, సో అలా కూడా వీటిని తీసుకోవచ్చండి. చాలా బాగుంది. ఇదైతే green colour, white and red వచ్చేసింది. వైట్ కాదు కదా,
Cream colour cream colour
colour, sorry white colour, light cream shade మీద రెడ్ అనమాట. మెంతి కలర్ కాంబినేషన్ కి వైలెట్ బ్లౌజ్ అండి. ఏ శారీ అయినా తీసుకోవచ్చు. తొమ్మిది వందల యాభై రూపాయలు పడుతుందండి. ఫుల్ పార్టీ శారీస్ ఇవైతే మాత్రం క్వాలిటీ కూడా సూపర్ ఉందండి. నెక్స్ట్ ఇంకో కలెక్షన్ చూద్దాం.
వచ్చి సాముద్రిక పట్టు మేడం.
ఓకే,
ఇది చాలా లైట్ వెయిట్, చాలా స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్ వస్తుంది. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఒకసారి ఓపెన్ చేస్తాను.
సాముద్రిక పట్టు శారీస్.
శారీ
షేడ్ బాగుందండి,
ఇది వచ్చి పళ్ళు ఇలా వస్తుంది. ఇది డబల్ షేడ్స్ వస్తుంది.
ఆరెంజ్ షేడ్ కి ఓకే, ఆకుపచ్చ.
బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది.
ఓకే,
మొత్తం మ్యాంగో డిజైన్ లాగా మొత్తం శారీ వస్తుంది. మ్యాంగో జరీ బార్డర్ కింద వస్తుంది.
ఎంత పడుతుందండి?
ఇది వచ్చి eight fifty.
Eight fifty. Okay,
వీటిలో డిఫరెంట్ షేడ్స్ ఉన్నాయి
సాముద్రిక పట్టు శారీస్ అండి, ఎనిమిది వందల యాభై రూపాయలు పడుతుంది. వీటిల్లో అయితే కలర్ కాంబినేషన్స్ కూడా డిస్ప్లే చేస్తున్నారు. నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని వాళ్ళ వాట్సాప్ నెంబర్ కి సెండ్ చేసినట్లయితే మీరు ఆర్డర్ ని ప్లేస్ చేసుకోవచ్చండి. లేదు నియర్ బై ఉన్నాము, డైరెక్ట్ గా వచ్చి వాకింగ్ చేసి చక్కగా తీసుకుంటాము అంటే కూడా అడ్రస్ అయితే డిస్క్రిప్షన్ ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకుని రండి. ఏదైనా ఎనిమిది వందల యాభై రూపాయలు.
Item madam.
Fancy sarees. Okay
మొత్తం శారీ మొత్తం ఇలా ఎలక్ట్రిక్ వీవింగ్ కింద వస్తుంది.
okay style.
Dharmavaram పట్టు Border ఇస్తారు.
ఓకే, ధర్మవరం పట్టులో మనకి బోర్డర్ ఉంటుంది కదా, ఆ బోర్డర్ సేమ్ స్టైల్ అన్నమాట ఈ శారీ అయితే.
ఈ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను.
లైక్ సెమీ పార్టీ వేర్ అనుకోవచ్చండి ఇది.
Quality light weight madam.
Okay,
Sari మొత్తం ఇలా వస్తుంది.
బాగుందండి. గ్రే కలర్ కి మనకి black
Black combination.
Elephant grey అండి, విత్ లైట్ బ్లాక్ షేడ్ అన్నమాట. ఇది పళ్ళు పాట అండి. బ్లాక్ లవర్స్ ఎవరైనా ఉంటే ఈ శారీని త్వరగా తీసుకోవాలండి, మళ్ళీ అయిపోతుంది అనమాట స్టాక్.
బ్లౌజ్ వచ్చేసి ఇలా ఎలక్ట్రిక్ వీవింగ్ కింద జరీ వీవింగ్ ఇస్తారు.
బ్లౌజ్ ఓకే, ఎంత పడుతుందండి ఇది?
ఎయిట్ హండ్రెడ్ పడుతుంది.
ఎయిట్ హండ్రెడ్, ఎనిమిది వందలు పడుతుందండి. వీటిలో కలర్స్ వచ్చా లేకపోతే ఎట్లా?
కలర్స్ వచ్చాయి, డిఫరెంట్ కలర్స్ మేడం.
సూపర్ అండి. చూస్తున్నారు కదా, వీటిల్లో కలర్ కాంబినేషన్స్ కూడా చక్కగా డిస్ప్లే చేస్తున్నారు. మెరూన్ షేడ్ వచ్చేసింది, వైలెట్ అండ్ ఇది navy blue, magenta pink, grape type లో వచ్చిందండి. సారీ, ఇదైతే ఆకుపచ్చ అంటారు కదా, ఆ షేప్ అన్నమాట షేడ్. కుంకుమ మెరూన్ అండి ఇది, గాజువాని కలర్. ఏదైనా ఎనిమిది వందల రూపాయలు పడుతుంది.
శారీ అండి, క్రషింగ్ వస్తుంది, చాలా బాగుంటుంది.
క్రషింగ్ వస్తుంది అనమాట.
జరీ బోర్డర్
ఓకే,
మొత్తం కలంకారీ డిజైన్ లా వస్తుంది ఇది.
బోర్డర్ లో కూడా క్రష్ బాగా కనిపిస్తుందండి. ఇదంతా శారీ అన్నమాట. శారీ మొత్తం క్రష్ అయ్యండి, ఇది ఐరన్ కూడా అవసరం లేదు అసలు.
శారీ మొత్తం లైట్ వెయిట్.
ఓకే, సూపర్ అండి. ఒక్కసారి పళ్ళు అను బ్లౌజ్ కూడా చూద్దాం. కలర్ కాంబినేషన్ కూడా మనకి mehndi green with light cream shade లాగా వచ్చిందండి. ఇది పళ్ళు.
ఇది వచ్చేసి పళ్ళు.
ఓకే, blouse plain కాంట్రాస్ట్.
blouse వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది.
ఓ వావ్, ఎంత పడుతుందండి?
Six fifty madam.
Six fifty. Colours ఎన్ని వచ్చాయండి వీటిలో?
వీటిలో ఎయిట్ కలర్స్ వచ్చాయి మేడం. పింక్ షేడ్ లా వచ్చింది,
చక్కగా చాలా బాగుంది ఈ శారీ కూడా. సెమీ పార్టీ వేర్ అయితే సూపర్ అండి. ఇలాంటి శారీస్ ఏంటంటే మనం కట్టుకున్న తర్వాత లుక్ తెలుస్తుందండి, చూసే కంటే కూడా.
లుక్ వస్తుంది.
ఆరు వందల యాభై రూపాయలు.
ఆరు వందల యాభై.
నైస్.
జార్జెట్ అండి, జరీ బార్డర్ వస్తుంది చిన్నది.
ఓకే,
ఇది క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, మంచి కలర్ కాంబినేషన్. శారీ మొత్తం ఇలా ప్రింట్ లా వస్తుంది.
డిజిటల్ ప్రింట్ లాగా వచ్చేసిందండి శారీ. బోర్డర్ కూడా చక్కగా మస్టర్డ్ ఎల్లో అండి, ఓవర్ గా బ్రైట్ ఎల్లో కాకుండా చక్కగా మస్టర్డ్ ఎల్లో అయితే ఇచ్చేసారు. ఫ్లోరల్ ప్రింట్ మొత్తం వచ్చేసింది అనమాట. పళ్ళు బ్లౌజ్ కూడా ఒకసారి చూద్దాం.
పళ్ళు వచ్చేసి ఇలా
పళ్ళు. ఓకే,
బ్లౌజ్ ఇలా బుటీస్ కింద ఇచ్చారు.
ఎంత పడుతుందండి?
ఇది వచ్చి eight fifty Cloth చాలా లైట్ వెయిట్ గా ఉంటుందండి, వాషబుల్.
Eight fifty. ఒక్కసారి ఓకే, వాషబుల్. వీటిలో కలర్స్ కూడా ఒక్కసారి చూద్దాం. ఎనిమిది వందల యాభై పడుతుందండి. వీడియోలో కంటే కూడా ఒరిజినల్ గా లుక్ చాలా బాగుందండి. మంచి షైనింగ్ కూడా ఉన్నాయి అనమాట sarees అన్ని. సో ఒక్కసారి మీరు చెక్ చేసుకొని ఆర్డర్ ని ప్లేస్ చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా తప్పకుండా షేర్ చేయండి. ఈ విజయవాడకి నియర్ లో ఉన్న వాళ్ళు ఈ షాప్ కి సో చక్కగా వచ్చేసి మీరు తీసుకోవచ్చండి. బై హ్యాండే తీసుకోవచ్చు అనమాట. ఓవరాల్ గా ఒక నైన్ కలర్స్ వచ్చేయండి, ఎయిట్ కలర్స్. ఓకే
ఇది స్పేస్ సిల్క్ అండి. కద్రానా లేస్ వచ్చి వర్క్ బ్లౌజ్ వచ్చింది.
ఓకే,
ఇది శారీ ఓపెన్ చేసి చూపిస్తే చాలా బాగుంది, లైట్ వెయిట్ వస్తుంది. శారీ మొత్తం ఇలా లేస్ ఇస్తారు,
లేస్ బోర్డర్ మొత్తం.
మొత్తం
శారీ షేడ్ కూడా బాగుందండి.
ఇలా మొత్తం లేస్ వస్తుంది. పళ్ళులో కూడా వస్తుంది
ఓకే, ఇక శారీ మొత్తం ప్లేన్.
ప్లెయిన్.
ఓకే,
బ్లౌజ్ వచ్చి ఇలా వర్క్.
బ్లౌజ్ ఎంత కాస్ట్ లో ఉందండి?
ఇది వచ్చేసి nine hundred
Nine hundred.
nine hundred మనకు వర్క్ చేయించుకోవాలన్నా చాలా కాస్ట్ వస్తుంది.
సూపర్ అండి, అసలు భలే వచ్చింది. నైన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
హ్యాండ్స్ కి ఇలా ఇస్తారు. మొత్తం బ్లౌజ్ మొత్తం ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ కింద ఇస్తారు.
ఓకే, కలర్స్ అండి.
వీటిలో కలర్స్
ఇంగ్లీష్ షేడ్ సూపర్ ఉందండి. అసలు ఈ షేడ్ ఎవరు తీసుకుంటారు కానీ చాలా బాగుంది. Gold colour, mehndi colour, dark onion pink అన్నమాట.
six colours అండి.
Six colours. Okay
Self checkered sarees అండి.
ఓకే
ఇది వచ్చి లైట్ వెయిట్ వస్తుంది, వాషబుల్.
ఓకే,
మొత్తం శారీ మొత్తం ఇలా జెరీ వీవింగ్ వస్తుంది.
zari border వచ్చేసింది, జరీ వీవింగ్ సూపర్ అండి. ఒక శారీ కూడా ఓపెన్ చేస్తున్నారు.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది మేడం ఇదైతే.
ఓకే, వావ్, ఇది మనకి కౌ ప్యాటర్న్ లాగా వచ్చిందండి. సూపర్ ఉందండి. ఇప్పుడు కొత్త ప్యాటర్న్ అండి, మీరు చూస్తున్నారు కదా, కౌ ప్యాటర్న్ అనేది చాలా ఫేమస్ అయిపోయింది. ఇప్పుడు వాటిలోనే ఇంకా అసలు ట్రెండింగ్ ఉందండి. ఇదంతా శారీ. ఒకసారి పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా చూద్దాం. ఓకే, ఇది పళ్ళునా?
ఇది పళ్ళు మేడం.
కలంకారీ టైప్ లో వచ్చేసిందండి పళ్ళు అయితే. బ్లౌజ్ అండి.
జరీ వీవింగ్ కూడా వస్తుంది.
ఇదంతా అయితే ప్రింట్ కాదండి, మొత్తం జరీ వీవింగ్ అన్నమాట. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ అండి. ఎంత పడుతుందండి శారీ?
ఇది వచ్చి లెవెన్ హండ్రెడ్ మేడం.
పదకొండు వందలు. ఓకే, మంచి ఫ్యాన్సీ వేర్ అండి ఇది మాత్రం. కలర్ చూద్దాం.
వచ్చి three piece set.
Okay
Digital fancy item అండి.
ఓకే,
శారీ మొత్తం అలా డిజిటల్ ప్రింట్ వస్తుంది, గ్యాప్ బోర్డర్. ఇది వాషబుల్
మెయిన్ అసలు బోర్డర్ లో ప్రింట్ బాగా వచ్చిందండి. ఓకే,
వాషబుల్ అండి ఇది. శారీ మొత్తం ఇలా వస్తుంది.
కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి. వితౌట్ సెకండ్ థాట్ తో చక్కగా పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. సో బోర్డర్ బాగా హైలైట్ అయిందండి. Peacock border with digital print మొత్తం.
ఇది వాషబుల్ లైట్ వెయిట్ మేడం.
పళ్ళు బ్లౌజ్ అండి.
పళ్ళు వచ్చేసి ఇలా.
ఓకే, ఇది పళ్ళు.
ఇది మొత్తం పళ్ళు వస్తుంది. లైట్ వెయిట్ శారీ. బ్లౌజ్ వచ్చి
సూపర్. ప్రైస్ అండి
ప్రైస్ వచ్చి సెవెన్ ఫిఫ్టీ మేడం.
ఏడు వందల యాభై. కలర్స్ ఎన్ని వచ్చాయి వీటిలో?
దీంట్లో ఇది four set, four colours ఇచ్చి
okay, four colours set అండి. ఇదైతే మనకి మస్లిన్ తీసుకుంటాం కదా, ఆ టైప్ లో కలర్స్ ఉన్నాయి. సో డల్ కలర్స్ అనేది టెన్షన్ పడొద్దండి, మస్లిన్ టైప్ కలర్స్ అన్నమాట. చాలా క్లాస్ కలర్స్ ఇవి. Price seven fifty. Okay,
space silk అండి, జరీ బార్డర్ వస్తుంది, కాంట్రాస్ట్ Blouse.
pencil. Okay, print బాగుందండి. శారీ కలర్ కాంబినేషన్ అయితే మంచి పేస్టల్ అండ్ డార్క్ లాగా ఉందన్నమాట. బాగుంది, డిఫరెంట్ అసలు ఐటమ్ ఇది.
పళ్ళు ఇలా వస్తుంది.
ఓకే, బ్లౌజ్ కూడా ఒకసారి చూసేద్దామండి. ఈ శారీ ప్రైస్ ఎలా ఉందండి?
Eight fifty.
Eight fifty. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ అండి, సపరేట్ గా వచ్చేసింది. బుటీస్ వచ్చాయండి. ఇది ప్రింట్ కాదు, జరీ వస్తుంది. ఇక వీటిలో కలర్స్ కూడా చూద్దామండి.
కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్ ఉన్నాయండి. ప్రైస్ ఎంత అన్నారు?
Eight fifty madam.
Eight fifty, ఎనిమిది వందల యాభై రూపాయలు పడుతుందండి. షిప్పింగ్ చార్జెస్ ఎక్స్ట్రాగా పే చేయాల్సి ఉంటుంది. వాటికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని మీరు వాళ్ళని కాంటాక్ట్ చేసి చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. ఏ శారీ అయినా ఎనిమిది వందల యాభై రూపాయలు.
Tape silk madam,
okay,
zari weaving వస్తుంది, సెల్ఫ్ వీవింగ్ వస్తుంది. ఇది
బోర్డర్ లో కూడా మనకి సెల్ఫ్ వీవింగ్.
సెల్ఫ్ వీవింగ్ వస్తుంది. వీటిలో డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి.
ఓవరాల్ గా six colours.
Six piece
Okay, sari with blouse ఎంత పడుతుంది?
sari with blouse six fifty పడుతుంది madam.
Okay, fancy sarees, light weight.
Light weight, light weight. ఇది mix
Fish వచ్చేసి భలే ఉంది. అంటే ఇవన్నీ mixed items,
single single madam, single single.
single singles ఉన్నాయి. ఓకే,
ఇది కాస్ట్ వచ్చి ఎయిట్ ఫిఫ్టీ పడుతుంది.
eight fifty.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది madam sari.
Party wear sarees అండి ఇవన్నీ కూడా. వీటిల్లో మనకి వర్క్ శారీస్ లాగా వచ్చాయి, డిజిటల్ ప్రింట్ వచ్చింది, కొత్త ప్యాటర్న్స్ వచ్చాయి. ఏదైనా మనకి ఎనిమిది వందల యాభై రూపాయలు. హ్యాండ్లూమ్ సిల్క్ అండి ఇదైతే సూపర్.
ఇది ఫ్యాన్సీ ఐటమ్ మేడం, రిచ్ పళ్ళు వస్తుంది.
ఓకే, big border.
ఇవి కూడా Mixed లో మిక్స్డ్ లో సింగిల్ సింగిల్ అండి.
ఓకే, కొన్ని అయితే కలంకారీ ప్యాటర్న్ లాగా వచ్చేసేయండి. సూపర్, కొత్త కొత్త డిజైన్స్ అండి, చాలా బాగుంది.
పళ్ళు కూడా నేను ఒకటి చూపిస్తాను.
అసలు ఎట్లా ఉందండి ప్రైస్ ఇది?
Nine fifty madam, nine fifty.
Nine fifty. Okay, నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, కొరియర్ చేస్తారండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు. లేదు నియర్ బై ఉన్నామంటే బై హ్యాండ్ కూడా వచ్చి తీసుకోవచ్చండి.
ఇదిగోండి రిచ్ పళ్ళు వచ్చింది.
ఇది వచ్చేసరికి రిచ్ పళ్ళు వచ్చేసింది. ఇదంతా శారీ.
ఇది పళ్ళు అండి, రన్నింగ్ బ్లౌజ్ ఇస్తాను.
ఓకే
వచ్చి మంగళగిరి పట్టు అండి.
ఓకే, మంగళగిరి పట్టు శారీస్ అండి.
ఈ మంగళగిరి పట్టు
వావ్, రెడ్ కలర్ సూపర్ అండి.
చెక్స్ వచ్చింది, చెక్స్ బార్డర్, శారీ మొత్తం ఇలా వీవింగ్ వస్తుంది.
ప్యూర్ హ్యాండ్లూమ్ ఇక.
ఇది వచ్చి pink and blue colour,
Okay, wow,
పళ్ళు పాటు ఇలా వస్తుంది. ఇది కలంకారీ అండి,
చక్కగా ఫెస్టివల్స్ కి బాగా యూజ్ అవుతాయి. ఇదైతే మంగళగిరి పట్టులోనే కలంకారీ ప్యాటర్న్ అండి, మొత్తం డిజైన్.
కలంకారీ.
ఇది కూడా మంగళగిరి పట్టులో ప్లేన్ వచ్చింది విత్ జెరీ లైన్స్. ఇదైతే ప్యూర్ ఇక ప్లేన్ లాగా వచ్చేసింది మంగళగిరి పట్టు. ఎట్లా ఉన్నాయి అసలు ప్రైజెస్? డిఫరెంట్ గా ఉన్నాయా లేకపోతే ఎట్లా?
ఇది డిఫరెంట్ మోడల్, మొత్తం ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ వస్తుంది. ఇదేమో thirteen hundred madam.
Okay, plain
ఇది ఎయిటీన్ ఎయిటీన్ hundred.
ఎయిటీన్ హండ్రెడ్, పద్దెనిమిది వందలు పడుతుందండి.
ఇది సిక్స్టీన్ హండ్రెడ్ పడుతుంది.
Sixteen hundred.
పద
Okay,
ఈ రెండు two thousand seven hundred.
two thousand seven hundred.
Kota cotton madam. ఇది వచ్చేసి బ్రష్ పెయింటింగ్, జెరీ అంచు వస్తుంది.
Okay,
Sari with blouse.
వీటిలో కలర్
కోటా కాటన్ లో బ్రష్ పెయింటింగ్. వావ్, ఇది బాగుందండి, భలే వచ్చింది. ఈ బ్రాండెడ్ శారీస్ అండి, మొత్తం కిరణ్ శారీస్ వచ్చాయి అనమాట. బ్రాండెడ్ అయితే తెలుసు కదండి. ఇంకా వీటిల్లో కలర్స్ అయితే ఒక్కొక్కటి చూపిస్తున్నారు. అసలు ఎట్లా ఉన్నాయండి ప్రైజెస్ ఇవి?
five fifty madam.
Five fifty sari with blouse.
Sarees
పెద్దవాళ్ళు అయితే సెమీ పార్టీ వేర్ అండి ఇది, చక్కగా కట్టుకొని వెళ్ళొచ్చు, ఫ్రీగా ఉంటుంది, కంఫర్టబుల్ గా. ఐదు వందల యాభై రూపాయలు పడుతుందండి. ఇది ఇంకో కలర్.
సిల్క్ మేడం. ఇవి వచ్చేసి ఇది మిక్స్డ్ లో వచ్చింది మనకి.
ఓకే,
శారీ మొత్తం ఇలా వస్తుంది. బ్లౌజ్ వీటిలో కలర్స్, వీటికి బ్లౌజ్ రాదు మేడం, మిక్స్డ్ లో వచ్చింది కాబట్టి మనకి సెవెన్ హండ్రెడ్ కి వస్తుంది ఇది.
సెవెన్ హండ్రెడ్ మంగళగిరి పట్టులాగా ఉందండి.
వీటికి బ్లౌజ్ రాలేదు. మొత్తం కలంకారీ డిజైన్ మేడం. ఇది మంగళగిరి పట్టు మేడం.
మంగళగిరి పట్టు సూపర్ ఉందండి.
శారీ మొత్తం ఇలా వస్తుంది, కలంకారీ డిజైన్.
ఓపెన్ చేసిన తర్వాత బాగుందండి శారీ ఇది మాత్రం.
మొత్తం పళ్ళు ఇలా వస్తుంది, శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే, బ్లౌజ్ రాలేదు.
ఆ బ్లౌజ్ రాలేదు.
సో దాని వల్ల ప్రైస్ ఎంతకి ఇస్తున్నారు?
సెవెన్ హండ్రెడ్కి ఇస్తుంది.
ఏడు వందలు. ఓకే,
ఇవి డిజైనర్ పీసెస్ మేడం. ఇవి వచ్చేసి ఇలా శారీ మొత్తం ఇలా వివింగ్ కింద వస్తుంది.
బాగుందండి, భలే వచ్చింది శారీ, చాలా బాగుంది.
Next sari digital print blouse వస్తుంది.
బ్లౌజ్
ఇది జామ్దాని శారీ.
జామ్దాని పెద్దవాళ్ళకి బాగా లైక్ చేస్తారు.
ఇవి కాస్ట్ వచ్చి డిఫరెంట్ గా ఉన్నాయి మేడం. ఇవి నైన్ ఫిఫ్టీ రెండు కూడా.
ఓకే
ఇది వచ్చి ఫిఫ్టీన్ హండ్రెడ్, ఇది thirteen hundred
ఓకే, thirteen hundred. Okay,
madam. Design sarees లా వచ్చాయి. ఇవి వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ పడతాయి. సింగిల్ పీస్, వర్క్ బ్లౌజ్ వస్తుంది.
five fifty.
Five fifty madam.
Okay,
ఇవి వచ్చి సెవెన్ ఫిఫ్టీ పడుతుంది.
కలంకారీ శారీస్ ఇవన్నీ మిక్స్ అండి, ఫ్యాన్సీ పట్టు, ఫ్యాన్సీ వేర్ ఐటమ్ బాగున్నాయి.
కలంకారీ మిక్స్. ఇదైతే జార్జెట్ కోటా వస్తుంది, సిల్క్ కోటా వస్తుంది.
ఏదైనా
చాలా లైట్ వెయిట్ ఉంటుంది మేడం.
ఏడు యాభై.
ఏడు బ్లౌజ్ కాటన్ ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది మేడం. సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. శారీ మొత్తం ఇలా వర్క్ వస్తుంది. వీటిలో కలర్స్ ఇది కోటా కాటన్ వస్తుంది. కలంకారీ సిక్స్ ఫిఫ్టీ పడుతుంది.
Six fifty.
మామూలు ఫ్యాన్సీ sarees అండి, టూ నైన్టీ నైన్ పడుతుంది.
Two ninety nine. Okay, ఇదైతే చక్కగా స్టెప్స్ కూడా వచ్చిందండి. వన్ మినిట్ శారీ లాగా వచ్చేసింది ఇదైతే.
మొత్తం శారీ మొత్తం లేస్ వస్తుంది.
Okay, two ninety nine rupees.